ఇక్కడ ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం, ఈశ్వరీయ జ్ఞానామృత మురళి. మళ్ళీ శివుడి గురించి శివబాబా అని అంటారు. ఇప్పుడు శివబాబా అంటే శివుడు గురించి వచ్చిన టాపిక్ ఉన్న సత్సంగం అనండి, లేదంటే ఒక ఏదంటే ధ్యాన మండలి అనుకోండి, లేదా బ్రహ్మకుమారి పరివారం అనుకోండి. అక్కడ అల్లా గురించి ఎందుకు వచ్చింది? మీరు మీ స్వయంగా విన్నారు కదా.
నేను విన్న అది యాక్చువల్గా మురళి అనేది జనరల్గా ఎవ్రీ ఇయర్ మారుతూ వీళ్ళు మార్చేస్తున్నారా?
మురళి ఏదైతే ఉందో దాదా లేఖరాజ్ అనే వ్యక్తి ఉన్నప్పుడు అతను 5 సంవత్సరాలు అతనికి నచ్చిన పద్ధతిలో ఒక ఫిలాసఫీ చెప్పాడు. దానికి వీళ్ళు ఏమని జోడించుకున్నారంటే అతను ఉన్నప్పుడు అదే చెప్పాడు, వీళ్ళు అదే చెప్తున్నారు. అంటే అతని లోపల శివుడు ప్రవేశించి ఈ సృష్టిని, పాత సృష్టిని అంతం చేసి, కలియుగాన్ని అంతం చేసి సత్యయుగాన్ని కొత్తగా ప్రారంభం చేస్తాడు. అంటే స్వర్గాన్ని స్థాపన చేస్తాడు. ఎవరు? శివుడు చేస్తాడు. ఆ శివుడికి రూపం లేదు, పుట్టుక లేదు, చావు లేదు. అంటే నేను ఎంతసేపు నా ఎక్స్పీరియన్స్ చెప్పడము, వీళ్ళ అన్ని ఎలిగేషన్స్ చెప్పడం కాసేపు పక్కన పెడతా, ఆల్రెడీ బోలెడ్ ఛానల్స్లో చెప్పాను. ఇప్పుడు వీళ్ళ సిద్ధాంతంలో ఏం చెప్తున్నారో అందులోకి వెళ్దాం మీ ద్వారా.
మనం ఆల్రెడీ చాలా డిస్కస్ చేసాం కాబట్టి అది వద్దు.
అవును,
ఇప్పుడు వీళ్ళ సిద్ధాంతాలు ఏంటివనేది ఎగ్జాక్ట్గా మనం మాట్లాడదాం.
అది ఇప్పుడు స్వర్గం రాబోతుంది, మీరందరూ స్వర్గంలో దేవతలు అవుతారు, రాజ్యాధికారం అని చెప్పారు కదా, ఇందులో విన్నారు కదా. స్మృతి చెయ్యండి, బాబాని స్మృతి చెయ్యండి. ఎవరా బాబా? దాదా లేఖరాజ్. ఎందుకు అతన్ని స్మృతి చేయాలి? అతను మీలాగా నాలాగా మనిషే, అతనికి పెళ్ళయింది, అతనికి 5 పిల్లలు ఉన్నారు, అతను ఏదో ఒక వ్యాపారం చేసుకొని బ్రతికిన వ్యక్తి. అట్లా నేను అతన్ని రెస్పెక్ట్ చేయట్లేదు అన్నట్లు, అతన్ని నేను రెస్పెక్ట్ చేస్తా ఒక మనిషిగా. కానీ ఇంత మూర్ఖ మండలిని తయారు చేసిన వ్యక్తిగా మాత్రం ఖచ్చితంగా ఈ సంస్థను ఫాలో చేస్తున్న వ్యక్తుల పట్ల అందరం ఒక రకమైన అబ్జర్వేషన్ చేయాల్సిందే కదా. ఇప్పుడు స్వర్గం శివుడు పుట్టరు చావరు కాబట్టి దాదా లేఖరాజులో శివుడు వచ్చి ఒకటి చెప్పారు, ఏదైతే జ్ఞానం చెప్పారో ఆ జ్ఞానానికి వీళ్ళు పెట్టుకున్న పేరు మురళి. ఇప్పుడు శ్రీకృష్ణుడు వాయించేది మురళి అని మనకు శాస్త్రాల్లో ఉంది, అది నిజమైన మురళి కాదంట. శివుడు వచ్చి ఇతని లోపల చెప్పాడంట, ఈ దాదా ఇది నిజమైన జ్ఞాన మురళి అంట.
ఇది నిజమైన మురళి అంట,
ఇదొకటి అయిపోయిందా? నెక్స్ట్ ఇప్పుడు శివుడి గురించి చెప్పినప్పుడు ఇక్కడ అల్లా టాపిక్ ఎందుకు వచ్చింది? ఇప్పుడు వీళ్ళ మురళిలోనే ఉంది, అలఫ్కో మిలా అల్లా బేఫ్కో మిలా బాద్షాహి. అంటే అలఫ్ అంటే నిలబడి ఉన్న కర్ర, బేఫ్ అంటే పడిపోయి ఉన్న కర్ర. అంటే ఆ ఎగ్జాంపుల్ తోని వీళ్ళ దాంట్లో దాదా లేఖరాజ్ ఏదో వర్ణించిండు. అంటే ఇక్కడ అలఫ్ అల్లాను స్మృతి చేయండి అని చెప్తుంది. అందులో ఉన్న బ్రహ్మకుమారి ఎవరైతే ఉన్నారో ఆవిడ వాయిస్ ఓవర్లో ఇస్తుంది. మళ్ళీ వీళ్ళు ఈ వీడియోని మాయం చేయొచ్చు, దయచేసి అంటే ఇప్పుడు వినేవాళ్ళు గుర్తు చేసుకోండి, ఇది 3 days క్రితమే అప్లోడ్ అయిన వీడియో ఇది. ఓకే, అంటే తెలుగు మురళి అనే ఛానల్లో పెట్టారు. ఇది 5వ తారీఖు డిసెంబర్ 2024 తెలుగు మురళి, హిందీ రీసెంట్గా చేశారు అల్లా గురించి.
రీసెంట్గా ఒక 3 రోజుల క్రితం అప్లోడ్ చేసిర్రు అల్లా గురించి మాట్లాడడం.
ఇట్లా చాలా ఉన్నాయి అల్లా గురించి, నేను మీకు అన్ని ప్రూఫ్లు చూపిస్తా.
అంటే ఇప్పుడు వీళ్ళే ములాఖత్ అయ్యారంటారా? ఇటు ముస్లిమ్స్ కానీ ఇటు బ్రహ్మకుమారులు కానీ.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు పాపం ఇందులో ఉన్న బ్రహ్మకుమారులకు వాళ్ళ సిద్ధాంతం అసలు అందరిని ఎటు తీసుకెళ్తుందనే ఐడియా వాళ్ళకు కూడా లేదు. వాళ్ళు ఏమని చూస్తున్నారు, ఇప్పుడు 2036లో వినాశనం కాబోతుంది. ఏం కాబోతుంది?
వినాశనం.
వినాశనం అంటే మహావినాశనం. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా చూడండి, ఇక్కడ రాస్తుంది క్లియర్గా, వాళ్ళు రాసి పెట్టారు కూడా, మహావినాశనం జరగబోతుంది.
అవును, చూపించాము ఇందాక. ఈ శివ ఇంకొకటి నాకు డౌట్, ఒకసారి ఇది ఇవ్వండి చెప్తాను.
ఇదిగోండి.
అది కాదు, ఇప్పుడు శంకరుని ద్వారా వినాశనం అవుతుందంట.
అవును అవును. ఏ వినాశనం? ఈ సృష్టి వినాశనం అంటే
శంకరుని ద్వారా వినాశనం కాబోతుంది. శంకరుడే ఈ సృష్టిని వినాశనం చేస్తాడు. ఎప్పుడు ఈ ఏ ఇయర్లో చేస్తాడు?
2036లో అని ఇప్పుడు చెప్తున్నారు.
ఒకప్పుడు ఏమో 2025.
ఒకప్పుడు 2000 అయింది అంటే అంతకుముందు దాదా లేఖరాజు ఉన్నప్పుడు ఏమన్నాడు, 1976లో వినాశనం అన్నాడు. దాని 76 కంటే ముందే ఆయన చనిపోయిండు. ఓకే, దాని తర్వాత ఏమైంది, ఇంక ఇట్లనే 1990 అని, 2000 అని, మళ్ళీ 2012 అని, 2018 అని, 2020 అని ఇట్లా జరుగుతూ పోతూనే ఉంది. ఇప్పుడు లాస్ట్ ఏంటంటే 2036లో ఖచ్చితంగా వినాశనం జరుగుతుంది అని మళ్ళీ కొత్త కహాని. ఇప్పుడు
ఇప్పుడు ఈయన దాదా లేఖరాజు, ఈయన ద్వారా స్థాపన, బ్రహ్మ ద్వారా స్థాపన అంట.
ఆయన బ్రహ్మనంట.
ఈయన బ్రహ్మ ద్వారా స్థాపన. జనరల్గా త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, శంకరుడు.
అవును.
అయితే ఇక్కడ సరే విష్ణువు మనం చూసాము, ఇది శంకరుడు మనం చూసాము.
ఇప్పుడు వాళ్ళు ఏం
ఇప్పుడు బ్రహ్మ ప్లేస్లో ఇతను దాదా లేఖరాజు ఉన్నాడు. ఈయన ద్వారా స్థాపన అయింది, ఈయన ద్వారా పరిపాలన అయింది, ఈయన ద్వారా వినాశనం అవుతుంది. ఎప్పుడు 2036లో అవుతుందని చెప్తున్నారు.
36లో అవుతుంది. ఆ విష్ణు ఎవరవుతారు? ఆ దాదా లేఖరాజే సత్యయుగంలో విష్ణు అవుతారంట.
ఓకే, ఇప్పుడు 2036 వినాశనం అయిన తర్వాత సత్యయుగం వస్తుంది కదా, ఆయన మళ్ళీ పుట్టి విష్ణు వస్తాడంట.
ఇప్పుడు ఇందులో చూడండి, మీరు ఒక్కరైనా బొట్టు పెట్టుకున్నారా వీళ్ళ సంస్థకు సంబంధించిన పెద్దవాళ్ళని చూడండి, వాళ్ళ పేర్లు చదవండి.
అవును, ఇందులో ఒక్కరు కూడా బొట్టు పెట్టుకోకుండా ఉన్న ఫొటోస్ ఉన్నాయి.
ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం. బ్రహ్మ ఎవరు? హిందూ ధర్మం అంటే సనాతన ధర్మానికి సంబంధించింది. ఈశ్వరుడు ఎవరు? మనకు సంబంధించింది. మరి వాళ్ళు ఒక్కరైనా బొట్టు పెట్టుకున్నారా?
ఎగ్జాక్ట్లీ ఇక్కడ
పేర్లన్నీ మనవే. పాండవ భవనం, తపస్యధామం అన్ని మనవే.
పాండవ ఎగ్జాక్ట్ అన్ని గీతలో ఉన్నటువంటి పేర్లు భగవద్గీతలో లేకపోతే మహాభారతంలో ఉన్నవే మనం చూస్తున్నాము. పాండవ భవన ముఖద్వారము, తపస్సు ధ్యామము, జ్ఞాన సరోవరం, ఓం మ్యూజియము, ప్రకాశమని దాగిదము, ఇవన్నీ కూడా మనం సనాతన ధర్మంలో ఉన్న పేర్లే ఇక్కడ పెట్టడం జరిగారు.
అవును, దాది పేర్లే వాడుతున్నారు.
కానీ ఎక్కడ కూడా ఎవరు బొట్టు పెట్టుకోలేదు. నేను కూడా చాలా మంది పింక్ శారీస్, వైట్ శారీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవ్వరు కూడా బొట్టు పెట్టుకోకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. నేనేమనుకున్నానంటే ఫస్ట్ వాళ్ళు వైట్ శారీస్లో ఉంటే they are like widows అయ్యి వచ్చి ఇందులో ఉన్నారేమో నేను అనుకునేదాన్ని.
అవును, అలాగే అనుకుంటారు.
అప్పుడు
ఇప్పుడు భర్త ఉన్న వాళ్ళనే వీళ్ళు విడోస్ చేస్తున్నారు, భార్య భర్తల్ని అన్నజల్లలుగా చేస్తున్నారు.
ఒక భర్త ఉండి కూడా విడోస్ చేసేస్తున్నారు.
ఎందుకంటే
అసలు ఈ బ్రహ్మకుమారీస్ అక్కడ పడ్డటువంటి బాధలు ఒకసారి చెప్తారా?
నేను ఇక్కడ ఏంటంటే బ్రహ్మకుమారి సంబంధించిన 5 బ్రహ్మకుమారి గ్రూపుల్లో నేను వీరేంద్రదేవ్ దీక్షిత్ బ్రహ్మకుమారి గ్రూపులో వెళ్ళాను.
మీరు ఎట్లాంటి బాధలు పడ్డారు? ఇప్పటికి వాళ్ళు ఎలాంటి బాధలు?
అంటే వీళ్ళు ఈ దాదా లేఖరాజు వాళ్ళు ఏమంటారు, వీరేంద్రదేవ్ దీక్షిత్ని శంకర్ పార్టీ అంటారు. వీళ్ళు బ్రహ్మ పార్టీ అంటే, వాళ్ళు శంకర్ పార్టీ అంటే, ఇంకోటి విష్ణు పార్టీ ఉంది, ఓం మండలి పార్టీ ఉంది, అష్టదిక్పాలకుల పార్టీ ఉంది. అసలు ఏంది ఇవన్నీ? ఇవన్నీ ధ్యాన పద్ధతులు అవుతారా?
యాక్చువల్ ఒకప్పుడు విష్ణు పూజించే వాళ్ళని ఒక వర్గము, శివుని పూజించే వాళ్ళని ఒక వర్గము మనం పుట్టక ముందు ఎప్పుడో చూసాము.
అవును,
ఇప్పుడు మళ్ళీ దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు అలా ఒక్కొక్క పార్టీగా బేస్ చేసుకొని ఉన్నారు.
అదొకటి. ఇంకొకటి, ఇవన్నీ ఒక ధ్యాన పద్ధతివి చెప్పి వీళ్ళ ద్వారా దేశానికి ఏమైనా మంచి జరిగితే ఓకే, నేను కూడా కాదనను. కానీ వీళ్ళ ద్వారా జరుగుతున్న మంచి 10% ఉండి చెడు 90% జరుగుతుంది. చెడు కింద లెక్కేద్దామా మంచి కిందనా?
ముఖ్యంగా అమ్మాయిలకి.
ముఖ్యంగా లేడీస్ అండ్ కుటుంబాలు విచ్ఛిన్నం అవ్వడం అంటే.
నిజంగా నేను కూడా చాలా కామెంట్స్ చూసాను. అందరు ప్రతి ఒక్కరు కూడా మా
ఇగో సమీప భవిష్యత్తులో శ్రీకృష్ణుడు మరల వచ్చుచున్నాడు. ఎట్లొస్తాడు?
శ్రీకృష్ణ అవతారం అయితే మన లెక్క ప్రకారం అయితే శ్రీకృష్ణ అవతారం చాలించేశారు, అయిపోయింది. వస్తే కల్కి యుగం కల్కి భగవంతుడు వస్తాడని అయితే విన్నాము.
ఎవరు ఎప్పుడు వస్తారో రానివ్వండి. ఆ సిద్ధాంతాల్ని బేస్ చేసుకొని వీళ్ళు సత్యయుగం రాబోతుంది రాబోతుంది, ఇంకా టైం లేదు టైం లేదని ఎంతమంది అమాయకుల్ని ఇది చేస్తున్నారు. ఇప్పుడు ఇంకొకటి, మన భగవద్గీత చెప్పింది శ్రీకృష్ణుడు కాదంట, శివుడు అంట. అది ఇందులోనే వాళ్ళే రాశారు.
మీరు వీలైతే ఈ బుక్ ఒకసారి తీసుకోండి, ఆ బుక్ ఒక్కసారి చదవండి.
ఇప్పుడు కలియుగం ప్రథమ పాదంలో లేదు, అంతిమ పాదంలో ఉంది అంట. అందరూ బ్రహ్మకుమారి సెంటర్లకు వెళ్ళి గమనించండి, వీళ్ళు చెప్పేది ఏంటి, అసలు వీళ్ళు చేసేది ఏంటి.
నేను యాక్చువల్గా గచ్చిబౌలిలో ఉన్న మా శాంతి సరోవరం ఉంది కదా, మానస సరోవరం, అక్కడికి వెళ్ళాను.
అవును,
మానస సరోవరమే కదా, శాంతి సరోవరం.
గచ్చిబౌలిలో ఉంది శాంతి సరోవర్. అవును
ఓకే, మా శాంతి సరోవరం దగ్గరికి వెళ్ళాను.
అవును అవును,
అసలు లోపలికి ఎంట్రీ కూడా లేదండి, అసలు రానివ్వట్లేదు.
అదే కదా మరి ఇప్పుడు అంత అదే అక్కడ వీళ్ళు ఇదిగో ఇక్కడ చూడండి ఏం చెప్పారు వీళ్ళు. సర్వశాస్త్ర శిరోమణి శ్రీమద్ భగవద్గీత జ్ఞానదాత ఎవరు? శ్రీమద్ భగవద్గీత జ్ఞానం, శ్రీమద్ భగవద్గీత చెప్పింది ఎవరు? మహాభారతం జరిగింది, కురుక్షేత్రం జరిగింది, అంతా మనకు తెలిసింది శ్రీకృష్ణుడు కదా. వీళ్ళేంటి ఇప్పుడు కొత్తగా మన అంటే విష్ణు భక్తులు శైవ భక్తులకి మళ్ళీ గొడవలు పుట్టించాలి కదా. అదెట్లా? భగవద్గీత చెప్పింది కృష్ణుడు కాదు శివుడు అని చెప్తున్నారు వీళ్ళు. ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు లేదంటే మన ఎవరైతే శ్రీకృష్ణుడు సంబంధించిన భగవద్గీతను ఫాలో అయ్యే పరమ భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ బ్రహ్మకుమారులకు సమాధానం చెప్పాలి. అసలు వీళ్ళు బ్రహ్మ అనే పేరే వాడుకోవద్దండి నిజానికి. వీళ్ళు డిబేట్కి రాకపోతే మనమే వీళ్ళ సెంటర్కి వెళ్దాం వాళ్ళు అలో చేస్తే.
లేదు, ఇప్పుడు కొంతమంది ఎవరైతే బ్రహ్మకుమారిసో కావాలని వస్తున్నారు, వాళ్ళ మీద పడ్డటువంటి ఆరోపణలు అపవాదులు తుడిపేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అవును అవును.
అంటే ఇంకొక మీరు ఒక విషయం చెప్పండి. సరే, ఈ సనాతన ధర్మం కానీ లేదంటే ఈ కులాలు మతాలని
ఇదిగోండి ఇక్కడ ఇంతమంది ఫోటోలు దిగారు కదా, ఎవరైనా బొట్టు పెట్టుకున్నారా?
పెట్టుకోలేదు. ఓకే ఓకే సరే, ఇది నేను అదే అంటున్నా.
ఎవరైనా?
ఈ కాసేపు ఈ కులాలు మతాలు ఇవన్నీ పక్కన పెడితే అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయం ఆడపిల్లలకి ఎట్లా హెరాస్ చేస్తున్నారు?
ఎస్, అక్కడ ఏంటంటే అక్కడ ఏం జరుగుతుందంటే అక్కడికి వెళ్తున్న వాళ్ళం నేను ఎట్లా అంటే ఒక సన్యాస మార్గం, ఇది శాంతి మార్గము, శివుడి పేరు కృష్ణుడి పేరు చెప్తున్నారు, మన దేవుళ్ళ పేర్లే చెప్తున్నారు, భగవద్గీత గురించి చెప్తున్నారు.
వాళ్ళు ఏ విధంగా అదొకసారి చెప్పండి.
అంటే మన సనాతన ధర్మంలో లేడీస్ కూడా ఒక సన్యాసిగా అవ్వడానికి, అందులో జెంట్స్ కూడా ఉన్నారు, బట్ లేడీస్ కూడా ఒక సన్యాస మార్గం గడపడానికి ఇది ఒక మార్గం అని అనుకొని వెళ్ళా.
హ్మ్.
బట్ అందులోకి వెళ్ళాక వెళ్తూ వెళ్తూ ఉన్న కొద్దీ చాలా చెడు ఉంది. మంచి ఏది ఉంది అంటే శాకాహారం తినడం, ఉల్లిపాయ ఎల్లిపాయ తినకపోవడం, అంటే మనం మల విసర్జనకు వెళ్ళినప్పుడు స్నానం చేయడం, అయ్యప్ప మాలలో మన మిగిలిన హనుమాన్ మాలలో ఏదైనా అమ్మవారి దీక్షలో ఉన్నప్పుడు ఎట్లయితే మనం శుద్ధిగా ఉంటామో అవి ఒక్కటి పాజిటివ్ ఉన్నాయి.
హ్మ్.
మిగిలిందంతా ఏంటంటే వీళ్ళ మురళిలో ఉంటుంది.
హ్మ్.
వీళ్ళ మురళిలో ఏమని ఉంటుంది తెలుసా?
హ్మ్.
మాంగనేసే మరణా బల, అంటే అడగడం కంటే చావడం మేలు. ఏం అడగడం కంటే డొనేషన్లు, డబ్బులు, దాతలని ఇవి దానం చేయండి అని అడగడం కంటే చావడం మేలు, మీరు ఎవరిని అడగొద్దని చెప్తారు.
హ్మ్. హ్మ్.
మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గర మన తెలుగు ప్లేస్లోనే ఆంధ్ర తెలంగాణలో అమరావతిలో 10 ఎకరాలు, ఇక్కడ గచ్చిబౌలిలో 30 ఎకరాలు ఎందుకు అడిగి దానం తీసుకున్నారు? అలా మురళిని వీళ్ళు వ్యతిరేకించినట్టే కదా. ఇప్పుడు 30 ఎకరాలు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వీళ్ళు అడిగి మేము ఇట్లా బ్రహ్మకుమారి మెడిటేషను అని చెప్పి ఇది చేస్తే ఆయన ధ్యానం గురించి వీళ్ళు మంచి సంస్థ అనుకొని వారికి అన్ని లోతుపాట్లు, అందరు తెల్లబట్టలో ఉన్నారు.
ఇప్పుడు గచ్చిబౌలిలో 30 ఎకరాలు ఇచ్చారా? హ్మ్. అయినా గాని 30 ఎకరాలు ఎలా ఇచ్చేస్తారండి?
అదే కదా ఇక్కడ అదే నేను అడుగుతున్నాను, గవర్నమెంట్లను కూడా అడుగుతున్నా, వీళ్ళకి ఎందుకు భూములు దానాలు చేస్తున్నారు?
హ్మ్.
అవేమైనా అవును, ఎందుకు అంటే నేను చంద్రబాబు నాయుడు గారిని తప్పు పట్టట్లా.
అమరావతిలో 10 ఎకరాలు ఇచ్చేసాను. చంద్రబాబు నాయుడే ఇచ్చిండు రెండిటికి? ఆ! లేదు లేదు. నాకు తెలీదా అసలు.
ఎందుకంటే ఇప్పుడు నేను వీళ్ళని అంటున్నా, బ్రహ్మకుమారులను అడుగుతున్నాను, 10 ఏళ్ళు అంటే ఇప్పుడు 2036 ఇంకో 10 ఏళ్ళు ఉంది తిప్పి కొడితే వినాశనం 10 ఏళ్ళలో అయిపోయింది కదా.
హ్మ్. హ్మ్.
మీకు ఈ భూములతో వీటన్నిటితో పనేముంది?
హ్మ్.
మాంగనేస్నే మర్నాబల అని మీ మురళిలోనే ఉంది కదా, వీళ్ళ మురళిలోనే ఉంది. చాలా సింపుల్గా సాదా సీదాగా ఉండాలని ఉంది.
హ్మ్.
వీళ్ళకి పెద్ద పెద్ద లావిష్ బిల్డింగ్స్, ప్యాలెస్లు, అందులోనూ వీళ్ళందరూ ఏం లేదండి, ఇది ఒక ధ్యాన మార్గాన్ని కంప్లీట్గా ఒక సీనియర్లుగా అయిపోయి జూనియర్లను కంప్లీట్గా పీల్చి పిప్పి చేస్తారు, బానిసలుగా పెట్టుకొని.
హ్మ్. వాళ్ళ దగ్గర బానిసలుగా పెట్టుకొని వీళ్ళు ఒక రాజసం అనుభవించాలని ప్లాన్ అంటారు.
అదే జరుగుతుంది. అండ్ ఇందులో ఇల్లీగల్ కనెక్షన్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
బయట వాళ్ళకి ఏం చెప్తారు, భార్యాభర్తల్ని మీరు శారీరక సంబంధాలు పెట్టుకోవద్దు అని చెప్తారు.
హ్మ్.
వీళ్ళకు స్వయంగా వీళ్ళకు అంటే అందరు నన్నట్లా, ఇందులో కొంతవరకు చాలా మంది ఏంటంటే కేవలం భగవంతుడి ధ్యానం అనుకొని ఫాలో చేసుకుంటున్న అమాయకులు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
బట్ మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో క్రైమ్ మైండ్ ఉన్నోళ్ళు, వాళ్ళు మౌంట్ అబూలో ఏదైతే ఇది మన గవర్నమెంట్ ఫారెస్ట్ ల్యాండ్ని కబ్జా చేసుకున్నారు వీళ్ళు.
హ్మ్.
ఇప్పుడు గవర్నమెంట్ కోర్టు మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకుంది.
హ్మ్.
మౌంట్ అబూలో డౌన్ అంటే కొంచెం వేరే ప్లేస్లో ఫారెస్ట్
ఇప్పుడు గచ్చిబౌలిలో ఉన్నది ఈ మా శాంతి సరోవరం అనేది వాళ్ళ సొంత ప్లేస్ కాదైతే గవర్నమెంట్ ప్లేస్.
అది గవర్నమెంట్ ఇచ్చింది. అది ఎప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇచ్చింది.
ఎంత వాళ్ళందరికీ అక్కడ చార్టర్డ్ ఫ్లైట్స్ ఉన్నాయండి. ఈవెన్ ఫలక్నుమా ప్యాలెస్లో ఉన్నంత లగ్జరీ అక్కడ ఉంది తెలుసా?
అవును, అదే కదా వీళ్ళకి.
అక్కడ వాళ్ళు ఎవరైతే హై పొజిషన్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా బంగారు పళ్ళల్లో భోజనాలు చేస్తారని విన్నాను.
అవును, అది వెండి పళ్ళాల్లో భోజనాలు చేయడము. ఇప్పుడు బీకే శివాని గారు ఇక్కడికి ఒకవేళ వస్తే ఆవిడకి కనీసం 10 నుండి 20 లక్షల రెమ్యునరేషన్ ఇస్తేనే ఆవిడ వచ్చి చెప్తారు ఇక్కడ క్లాసు. అసలు వినాశనం జరగబోతుంది అంటున్నారు, ఏమీ అవసరం లేదంటున్నారు, వీళ్ళకి ఇవన్నీ అవసరం.